ఈ యొక్క సీతారామ ప్రాజెక్ట్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఈ ప్రాజెక్ట్ మొత్తంగా ఇల్లెందు నియోజకవర్గానికి, మహబూబాబాద్, డోర్నకల్ ఈ మూడు నియోజకవర్గాలకు రావాల్సినటువంటి ప్రాజెక్టును రెండు వేల పదహారులో కేసీఆర్ గారు అప్పుడున్న ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేశారు. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఖమ్మం జిల్లా మంత్రిగా ఉన్న తుమ్మల నాగేశ్వరరావు గారు దీన్ని రీడిజైన్ చేస్తూ, రీ ఇంజనీరింగ్ చేస్తూ మొత్తం ప్రాజెక్టునే సత్తుపల్లి, వైరా, పాలేరు ఆ ప్రాంతానికి, కృష్ణా పరివాహక ప్రాంతం ఏదైతే ఉందో కృష్ణా కాలువ, నాగార్జున సాగర్ కాలువకు మళ్లించడం జరిగింది. మళ్లిస్తూ దీనికి అప్పుడు శాంక్షన్ చేసింది ఏడు వేల మూడు వందల ఇరవై తొమ్మిది కోట్లు సుమారు శాంక్షన్ చేస్తే దాన్ని పదమూడు వేల కోట్లు పెంచుకున్నారు. ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ దాన్ని ఇరవై వేల కోట్లకు పెంచింది. ఇప్పటికీ పదివేల కోట్లు ఖర్చు పెట్టారు. ఒక్క ఎకరాన్ని కూడా నీళ్ళు ఇవ్వలేదు ఈ ప్రాంతంలో. కాబట్టి మనం ఖచ్చితంగా డిమాండ్ చేయాల్సింది ఏంటంటే సీతారామ ప్రాజెక్టు నీళ్లను ముందుగా ఇల్లెందు, మహబూబాబాద్, డోర్నకల్ నియోజకవర్గాలకు ఇవ్వాలి. ఇచ్చిన తర్వాతనే రెండో పంటకు నాగార్జున సాగర్కు తరలించాలా. అప్పటి వరకు కూడా నీళ్ళు అనుకోవడానికి వీలు లేదు. ఖచ్చితంగా మాకు ఇవ్వాలని చెప్పి డిమాండ్తో ఇవాళ అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు అందరం కూడా దీని మీద ఒక రెండు నెలలుగా కార్యాచరణ చేస్తా ఉన్నాము. భవిష్యత్తు కార్యాచరణ కూడా తీవ్రంగా ఆందోళన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒక కమిటీని కూడా ఏర్పాటు చేసుకొని ఈ యొక్క సీతారామ ప్రాజెక్టు సంబంధించి పూర్తి కార్యాచరణ నిర్వహిద్దామని చెప్పి మరి మిత్రులందరికీ సలహా సూచనలు ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో సీతారామ సాధన సీతారామ ప్రాజెక్టు సాధన కమిటీ అనేది ఒకటి ఏర్పాటు చేసుకొని ఇల్లందు కేంద్రంగా ఒకటి, మహబూబాబాద్ కేంద్రంగా ఒకటి, డోర్నకల్ కేంద్రంగా ఒకటి, మూడు సెంటర్ల నుంచి ఉద్యమాలు చేయాల్సి ఉంది. రెండోది, అన్ని రాజకీయ పార్టీలు ఉన్నాం కాబట్టి అన్ని రాజకీయ పార్టీల జిల్లా అధ్యక్షులు కూడా అవసరమైతే మనం ఇట్లా మీటింగ్ పెట్టినప్పుడు ఈ మీటింగ్లో కూడా ఆహ్వానించి తీసుకొచ్చి వాళ్ళతో కూడా మాట్లాడాల్సి ఉంది. అట్లా మాట్లాడడంతో కూడా మంచిగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు ఇంకొకటి మనం ఒక ప్లాన్ చేయాలనుకుంటున్నాం. నేను మీ అందరి ముందు ఉంచుతున్నాను. ఒక వంద వంద లెటర్లు వంద లెటర్లు వంద మంది సంతకాలతో, మనందరూ వంద మంది సంతకాలతో వంద లెటర్లను ఈ దేశంలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలకు, ప్రముఖులకు, అధికారులకు ఒక వంద లెటర్లను ఇక్కడి నుంచి మనం ఒక వారం పది రోజుల్లో ప్లాన్ చేసి ఒక పోస్ట్ చేస్తే కనుక ఒక పెద్ద ఎఫెక్ట్ పడుతుంది. ఈవెన్ ఇంక్లూడింగ్ ఈడీతో సహా ప్రధానమంత్రికి, రాష్ట్రపతికి, గవర్నర్కు, ముఖ్యమంత్రికి, అన్ని రాజకీయ పార్టీల అధ్యక్ష కార్యదర్శులకు, జిల్లా నాయకులకు, రాష్ట్ర నాయకులకు అందరికీ మొత్తంగా ఒక లెటర్ ద్వారా సమాచారం ఇస్తే అది ఒక చర్చకు దారితీస్తుంది రాష్ట్రంలో. కాబట్టి అది ఒక కార్యాచరణ ఈ పది రోజులలో ప్లాన్ చేద్దామనేది మీ ముందు ఉంచుతున్నా. అన్ని లెటర్లు తయారు చేసినాక ఈ నియోజకవర్గాలు, మూడు నియోజకవర్గాల నాయకులు కూడా ఇక్కడ రమ్మని చెప్తాం. ఆ రోజు రమ్మని చెప్పి అందరి సంతకాలతోని వంద మంది సంతకాలు, వంద మందికి లెటర్లు, మొత్తంగా అది ఒక పెద్ద కార్యక్రమం అవుతుంది. అది పెద్ద ఎత్తున చర్చ కూడా దారితీస్తుంది. అది చేపడతామని చెప్పి మీ మీ ముందు ఉంచుతున్నాను. ఓకే, ఇది ఆమోదయోగ్యమైతే మీరు అందరూ కూడా చప్పట్ల ద్వారా తెలియజేయండి. తెలియజేస్తే నేను ఫర్దర్ కార్యక్రమాన్ని కొనసాగిద్దాం. ఈ యొక్క ప్రోగ్రామ్ని టిఎస్పిఎస్ఆర్ ఛానల్ తంగెళ్ళ శ్రీ తంగెళ్ళ శ్రీనివాస్ శ్రీ శ్రీనివాసరెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తా ఉన్నారు లైవ్ లో యూట్యూబ్ ఛానల్లో. టిఎస్పిఎస్ఆర్ ఛానల్ గతంలో కూడా మన కార్యక్రమం సహకరించింది. కాబట్టి ఈ లైవ్ లో అందరూ తమ తమ అభిప్రాయాలను వ్యక్తం చేయాల్సిందిగా కోరుతూ మొదటిగా సిపిఎం జిల్లా కార్యదర్శి కందుల శ్రీనివాస్ శ్రీనివాస్ గారు మాట్లాడతారు.
సభ అధ్యక్షులు
సంబంధించి గతంలో ఇటు సైడ్ వన్ ఫేస్ అనేది పెట్టి కూడా ఈ ప్రాంత ప్రజలకు నీళ్లు లేకుండా చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ రైతులు ప్రజలు అనేక రకాలుగా ఆ పంటల విషయంలో ఇబ్బంది పడుతూ ఉంటారు కాబట్టి అటువైపు మళ్ళించిన ఆ టూ ఫేస్ మేము కాదనడం లేదు, కానీ ఇటువైపు పూర్తి చేసి మాత్రమే అటు కూడా ఆ నీళ్ళని మళ్ళించి ఇక్కడ ఉన్న ఈ ప్రాంత ప్రజలకు, రైతులకి ఈ సంబంధిత అధికారులు, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కూడా తక్షణమే స్పందించి ఆ ఒక కాలువను కూడా ఇటువైపు మళ్లించే దిశగా ప్రయత్నాలు చేయాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పటికీ ఫస్ట్ ఫేజ్ని ఇక్కడ రావాల్సిన దుమ్ముగూడ ప్రాజెక్టు నుంచి ఇల్లెందు, టేకులపల్లి ఈ ప్రాంతాల నుంచి రావాల్సిన ప్రాజెక్టుని దీన్ని మరలించేసి ఇప్పుడు చెప్పినట్టుగా మహబూబాద్ నుంచి అటు బుద్ధారం, పుల్లూరు, డోర్నకల్ ఆ సైడ్ తీసుకుపోవడం జరిగింది. ఇటు ఇల్లెందు నుంచి గార్ల, బయ్యారం ఒక చుక్క నీళ్ళు కూడా రాలేని పరిస్థితి ఉంది. కాబట్టి రైతులకు ఇప్పుడు ఇప్పుడే తెలుస్తుంది, ఇంకా ఎన్ని సంవత్సరాలు అయినా కానీ సీతారాం ప్రాజెక్టు మనకేమి రావడం లేదనే ఉద్దేశంతో తెలుస్తుంది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు సీతారాం ప్రాజెక్టుని ఏ ఏ రెండో రెండో లైన్లో తీసుకొని పోయినా కాబట్టి దాన్ని అట్లా కాకుండా ఫస్ట్ ఫేజ్లో ఏదుందో అది ఇవ్వాల్సిందిగా ప్రజలు తరఫున తెలియజేస్తున్నాం. కాదంటే ఉన్న దాంట్లో ఒక ఒక పైప్ లైన్ అన్నా కానీ చేసేసి ఆ పైప్ ద్వారా ఇటువైపు మరలించే ప్రయత్నం చేయాలి. లేకుంటే దఫలవారి ఆందోళన పోరాటాలు రాజకీయ అన్ని రాజకీయ పార్టీ నాయకులతోని రైతుల్ని వెంటేసుకుని దీన్ని ఆందోళన పోరాటాలు కొనసాగిస్తామని సిపిఎం పార్టీగా మేము తెలియజేస్తున్నాం.
అన్నా.
ఇది రెండో మూడో దఫా మీటింగు. గతంలో ఏదైతే సీతారామ ప్రాజెక్ట్ని ఫస్ట్ దఫాగా మన ఇల్లందు, ఇటు బయ్యారం, గార్ల, అదేవిధంగా డోర్నకల్, మైబాద్ మండలాలకు నీళ్లు తరలించేటువంటి విషయంలో ఆందోళన కార్యక్రమం చేపడదామని అనుకోవడం జరిగింది. ఇక నుంచి పోరాటం చేస్తాం. ఫస్ట్ ఫేజ్ నీళ్లు మనకి ఇవ్వకుండా అది ఆంధ్రాకు కానీ పాలేరుకు కానీ తీసుకో నీళ్లు తీసుకుపోయేటువంటి పరిస్థితి కనుక వస్తే పోరాటానికి సిద్ధం కాండి అనేది సూచన. రేపటి నుంచి పోరాట కార్యక్రమాలు ఇవాళ కమిటేస్తూ పోరాటాలు మనకు నీళ్ళు వచ్చేంత వరకు పోరాటానికి సిద్ధంగా మేము ఉన్నామని తెలియజేస్తూ మండల పార్టీ తరఫున నేను సూచన చేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
లక్ష్మణ్ గారికి ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు గుండా వెంకటరెడ్డి గారు మాట్లాడతారు.
సీతారామ ప్రాజెక్టు నీటిని.
అయితే ఈ రైతుల కోసం, రైతు వారీగా నీటి కోసం ఇక్కడ రైతులు బతకాలి, మనం అంతా జీవించాలనే సంకల్పంతోనే మనం ఏదైతే కార్యక్రమం చేపట్టామో ఆ కార్యక్రమానికి అనుకోగానే ఇక్కడ ఉన్నటువంటి ఆ వివిధ రాజకీయ పార్టీలు అందరూ వచ్చేసి మనం ఈ సాధనలో మనం ఒక కమిటీ వేసుకొని ఖచ్చితంగా నీరుని ఈ రైతులకు ఇద్దాం మన ప్రాంత అభివృద్ధి కోసం అనే సంకల్పంతో మనం కూర్చోటం జరిగింది. దీనిలో భాగంగా మరి ఫేజ్ వన్, ఫేజ్ టూ అని రెండు భాగాలు చేసి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా రోళ్లపాటిని అక్కడ ఏర్పాటు చేసి స్టోరేజ్ చేసి అక్కడి నుంచి పంపిస్తా అని చెప్పారు. మనం ఎంతో సంతోషపడ్డాం. తర్వాత కేసీఆర్ గారు చెప్పారు. మరి చెప్పిన ప్రకారం మరి కాలువలు స్టార్ట్ అయినాయి. ఫేజ్ వన్ కాలువ మనకు వచ్చేటువంటి ఎలాంటి ఆధారాలు లేని నీటి వనరులు లేనటువంటి మన ప్రాంతానికి అన్యాయం జరిగి ఫేజ్ టూ స్టార్ట్ చేసి మరి ఏడు వేలు బై పద ఏడు వేల కోట్లు బై పదమూడు వేల కోట్ల నుంచి ఇరవై వేల కోట్లు బై పని స్టార్ట్ చేస్తూ మరి నీరు ఇందాక సార్ చెప్పినట్టు నీరు ఎవరికి ఒక ఎకరానికి కూడా ఇయ్యలే. కానీ ఆ పనిని కానీ కొనసాగించండి, దానికి ఎదురు కాదు, మేము వ్యతిరేకం కాదు, వాళ్ళు రైతులకు ఇచ్చేదే. మాది ఏదైతే మొదలు ఫేజ్ వన్ కాలువ ఏదైతే అన్నారో దాన్ని కూడా స్టార్ట్ చేసి ముందు మాకు నీరు ఇచ్చిన తర్వాత ఆ కాలువ కూడా నీరు ఇవ్వండి అనేది మనం ఒక ఏమ్గా పెట్టుకుందాం. దానిలో భాగంగా మీ ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో ఈ నాలుగు మా మహబూబాద్, ఇల్లెందు, టేకులపల్లి, డోర్నకల్ ప్రధానంగా మనకి ఈ నాలుగు మండలాలు ఉన్నటువంటి రైతాంగానికి ఈ నీరు అవసరం. మరి కాబట్టి దీనికోసం మీరు చేపట్టేటువంటి ఉమ్మడిగా మీరు తీసుకునేటువంటి కమిటీ ఏర్పాటు చేసి తీసుకునే నిర్ణయానికి మేము రైతు వారీగా మేము ఎల్లవేళలా మా వంతుగా మేము సహకరిస్తామని, మీతో పాటు కలిసి వస్తామని తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన అధ్యక్షులు ధన్యవాదాలు.
రాజన్నకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
పేరు కేసీఆర్ వచ్చి మార్చిండు. అది దుమ్ముగూడెం ప్రాజెక్టు. దాన్ని ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రాజీవ్ సాగర్ అని దానికి శంకుస్థాపన చేసి దాన్ని తిరుమలపాలెం మండలానికి తీసుకుపోయి మొత్తం మండల అన్ని మండలాలకు నీళ్ళు ఇవ్వాలని లోపల అండర్గ్రౌండ్ లైన్తో పైపులు వేస్తామని అన్ని పైపులు మొత్తం తోలేరు. టేకులపల్లి అడ్డపెట్టారు. పెట్టిన తర్వాత దాన్ని ఆ లోపల ఆయన చనిపోయాడు. తర్వాత వాళ్ళు ముఖ్యమంత్రులు ముగ్గురు అయ్యారు, మారారు. మారిన తర్వాత దాన్ని పట్టించుకునే నాదులు లేడారు. ఆ తర్వాత తెలంగాణ వచ్చింది, మన కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యాడు. అయిన తర్వాత రెండు సంవత్సరాల తర్వాత ఇది సీతారామ ప్రాజెక్టు, రాజీవ్ సాగర్ అనేది సీతారామ ప్రాజెక్టు పెట్టాలని వాళ్ళకు వాళ్ళు కూర్చొని ఆ మంత్రివర్గం చేసి సీతారామ ప్రాజెక్టు పెట్టారు. బాగానే ఉంది, పెట్టిండ్రు. దాన్ని ఏం చేయాలి, అప్పుడు ఏదైతే డిజైన్ ఉందో దాన్నే తీసుకుపోవాలి. ఏ వాళ్ళకి తెలియదు, నేను రోళ్లపాడుకు నీళ్ళు ఇచ్చి అన్ని మండలాలకు నీళ్ళు ఇస్తాను. కేసీఆర్ గారు అక్కడికి వచ్చి శంకుస్థాపన చేసిండు. ఆ శంకుస్థాపన మేము కూడా పోయినాం అందరం. మా పార్టీ పూజ దుమ్ముగూడెం ప్రాజెక్టు కట్టాలని ఆనాడు సిపిఐ పార్టీ ముందంజలో ఉండి పోరాటం చేసింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మేము అదే పోరాటంలో ఉన్నాం. అయినా అది కాటలేదు. ఇప్పుడు డైరెక్ట్ తిరుమలాయపాలెం నుంచి పాలేరు చెర్లకేస్తారు ఆ నీళ్ళని, ఎక్కడ ఇచ్చట్లేదు మొత్తం. అయితే తిరుమలాయపాలెం రైతులు అడిగారు, మరి ఇక్కడ నీళ్ళు ఇస్తామని ఆనాడు రాజశేఖర రెడ్డి ఒప్పుకున్నాడు, మీరు తీసుకుపోతారని చెప్తే తిరుమలపాలెంలో మీటింగ్ పెట్టి కేసీఆర్ గారు ఏమన్నాడంటే, పాలేరు నుంచి మీకు ఎదురు పైప్ లైన్ వేసి ఎదురు నీళ్ళు ఇస్తాను నేను, ముందైతే అక్కడికి పోనీయండి అని ఆ రైతులు ఆపి అది మొత్తం డిజైన్ చేసి అయిపోయింది. ఆ నీళ్ళు ఇప్పుడు దాదాపుగా కాలువ చాలా వరకు పూర్తి అవుతుంది. ఎక్కడైనా రైతులు, రైతాంగం, అన్ని మండలాల అన్ని పార్టీలకు రైతు సంఘాలు ఉన్నాయి. అందరూ ముందుకు వచ్చి చేస్తే ఏదో ఒకటి అవుతుంది. ఇంత ఇప్పుడు పది పది అనుకుంటాం, వాళ్ళ రెండైనా అవుతుంది. ఏది అనుకోకుంటే ఏది కాదు. అందుకోసం దయచేసి అందరూ రైతులు, అన్ని రాజకీయ పార్టీలు అందరూ ముందుండి ఈ ఇటువంటి వాటికి కాకుండా అన్ని మండలాలకు ఏకపాపి పోరాటం చేస్తే దానికి కొంచెం ఫలితం ఉంటుందని నా అభిప్రాయం.
డోర్నకల్ నియోజకవర్గాలకి డిజైన్ చేసినటువంటి పాత డిజైన్ని మార్చి కొత్త డిజైన్ ప్రకారం గతంలో కృష్ణా పరివాహక ప్రాంతం ఏదైతే ఉందో మళ్ళీ తిరిగి వారికి వాటికే ఇవ్వటం అనేది చాలా బాధాకరం. మేము ఆ ప్రాంతానికి వ్యతిరేకమైతే కాదులే, కానీ అది సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అది అన్ని రంగాల్లో అభివృద్ధి చెంది లాస్ట్కి వర్తక వాణిజ్య రంగంలో కూడా సర్వేంగా అభివృద్ధి చెందినటువంటి నియోజకవర్గాలకే తిరిగి మళ్ళీ ఆయన మన సీతారామ ప్రాజెక్టు నిధులు ఇవ్వడం నీళ్ళు ఇవ్వడం అనేది చాలా బాధాకరం. పూర్తిగా రైతాంగం మీదనే ఆధారపడ్డటువంటి రైతు కూలీలు ఉన్నటువంటి ఈ ఏజెన్సీ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేసి ప్రత్యేకించి ట్రైబ్స్లో కూడా ఇది ఎక్కువ మంది ట్రైబ్స్ నివసించేటువంటి నియోజకవర్గాలే ఈ డోర్నకల్ కానీ, ఈ మహబూబాబాద్ కానీ, ఈ ఇల్లందు కానీ అయినా సరే వీటిని నిర్లక్ష్యం చేసి ఈ ప్రాంతం నుండే నీళ్లు నీళ్లు తీసుకెళ్తూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భూముల నుంచి కాలువలు తీసే తీసుకుంటూ పోతూ మళ్ళీ ఈ ప్రాంతానికి ఎటువంటి చుక్క నీరు ఇవ్వకుండా ఆ డిజైన్ చేయడం అనేది అంటే ఈ ప్రాంత ప్రజలు వాళ్ళకి అవసరం లేదు అని ఈ ప్రాంతంలో ఉన్న రైతుల్ని వాళ్ళు ఎంత నిర్లక్ష్యంగా పూరితంగా వ్యవహరిస్తున్నారో ఈ ప్రాజెక్టు నిర్మాణం బట్టే మనకు అర్థమవుతా ఉంది. కాబట్టి దీంట్లో ఎటువంటి రాజకీయ భేషాలు పోకుండా ఈ ప్రాంత రైతాంగ ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని రాజకీయాలకు అతీతంగా ఇది సాధించేంత వరకు ఈ ప్రాజెక్టుని నిర్లక్ష్యం కనుక చేస్తే ఈ ప్రాంతంలోకి ఇది భవిష్యత్తులో ఈ తిరగలేని పరిస్థితి తెచ్చుకునే పరిస్థితి రావద్దని చెప్పేసి ఆ రకంగా ఇక్కడ నిర్వహించే ఏ కార్యక్రమాలకైనా సరే కాంగ్రెస్ పార్టీ నుండి కూడా సంపూర్ణమైన మద్దతు, సహకారం ఈ ప్రాంతంలో పుట్టిన బిడ్డగా మేము కూడా దీనికి సంపూర్ణమైన సహకారం మద్దతు ఇస్తామని చెప్పి తెలియజేస్తూ భవిష్యత్తులో దీనికి ఒక కమిటీ ఏర్పాటు చేసేసి ఖచ్చితంగా ఇది దశల వారీగా ఆందోళన చేసి మన నీళ్లు మనం సాధించుకునేంత వరకు కూడా దీన్ని వదిలిపెట్టకుండా ఎప్పుడు ప్రజాక్షేత్రంలో ఉండి దీన్ని సాధించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
వెంకటరెడ్డి.
ఫస్ట్ ఫస్ట్ ఫేస్ ఈ నాలుగు మండలాలకు ఇవ్వాలి. అట్లా ఇవ్వకుండా అన్యాయం. ఇప్పుడు నీళ్ళు ఇక్కడ సెకండ్ సెకండ్ ఫేజ్ తీసుకుపోవడం చాలా అన్యాయం, ఇది చాలా దుర్మార్గం. ఇది ఇది ఏదైతే మాత్రం ఫస్ట్ ఫేజ్ రావాలని చెప్పి కమిటీ ఏదైనా తీసుకున్నా కూడా దాన్ని సహకరిస్తాను.
శివాజీ గారు
లో గతంలో వాస్తవంగా దుమ్ముగూడెం ప్రాజెక్ట్ అని ఉండే, దాన్ని టీఆర్ఎస్ గవర్నమెంట్ సీతారాం ప్రాజెక్ట్ అని మార్చింది. సంతోషం, మార్చింది. కానీ ఫేజ్ వన్ సీతారాం ప్రాజెక్ట్ అనేది అప్పుడు గత టీఆర్ఎస్ గవర్నమెంట్లో సర్వే చేసి ఫేజ్ వన్ అనేది సర్వే చేయించింది. సర్వే చేయించిన తర్వాత మళ్ళా సెకండ్ ఫేజ్ అని సర్వే చేయించి ఫస్ట్ ఫేజ్ని పక్కన పెట్టి సెకండ్ ఫేజ్ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి రైతుల భూముల నుంచి సెకండ్ ఫేజ్ కాలువలు పోతాయి. ఇక్కడ ఉన్నటువంటి రైతులు నష్టపోతూ ఉన్నారు. అయినా ఇక్కడ ఉన్నటువంటి రైతులకు ఎటువంటి ఒక ఎకరానికి కూడా నీరు అందకుండా ఇక్కడ ఉన్నటువంటి రైతులు నష్టపోయి కూడా సెకండ్ ఫేజ్ కాలువ ద్వారా సీతారాం ప్రాజెక్ట్ నీరుని కిందికి తరలించడం ఇది దుర్మార్గం. ఎందుకంటే గార్ల దగ్గరనే ఆనుకొని మున్నేరు అని ఉంటుంది, కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో తాగడానికి కూడా చుక్క నీరు దొరకని దుర్మార్గంగా పరిస్థితి ఉంది. దీన్ని వెంటనే పాలక ప్రభుత్వాలు ఆలోచన చేయాలి. కానీ సీతారాం ప్రాజెక్టు ఫేజ్ వన్ ఏ విధంగా అయితే సర్వే చేసిందో గత గవర్నమెంటు, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ పాలకుల పాలక ప్రభుత్వాలు కూడా see Sitaram phase one project కాలువ ద్వారా నీరు కనుక వదిలితే ఇక్కడున్నటువంటి గార్ల బయ్యారం రైతాంగానికి కూడా ఉపయోగపడుతూ వాళ్లకు న్యాయం జరిగే దిశగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ సభాధ్యక్షులు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.
హరికి ధన్యవాదాలు తెలియజేస్తూ
ఈ సీతారామ ప్రాజెక్టు గురించి రెండు మూడు సార్లు కూర్చోవడం జరిగింది. ఇది గత పాలకులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దుమ్ముగూడెం ప్రాజెక్ట్ అని ఆ రోజుల పేరు పెట్టాడు. పేరు పెట్టి ఆ తర్వాత కే తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు కూడా ఈ దుమ్ముగూడెం ప్రాజెక్ట్ అని చెప్పేసి దీంట్లో పైప్ లైన్ తోటి పాటు బయాచర్లకు నీళ్ళు కూడా మీకు ఇస్తామని చెప్పి ఆ రోజు అందరి సమక్షంలో ఆ రోజు కేసీఆర్ గారు చెప్పడం జరిగింది. దీన్ని ప్లాన్ మార్చేసి అదే తుమ్మల నాగేశ్వరరావు గారు ఇప్పుడు పాలేరు చెరువులో ఇప్పుడు ఉన్నటువంటి సాగర్ కాకుండా ఇప్పుడు ఉన్న గోదావరి నీళ్ళను కూడా తీసుకపోయి దాంట్లో కలపడం అనేది ఇక్కడ ఉన్నటువంటి గార్ల బయ్యారం మండలం నుంచి ఇప్పుడు ఉన్నటువంటి భూములని మన భూముల నుంచి కాలువలు తీసి వేరే చెర్లకు మలపడం అనేది ఇది అన్యాయము. కాబట్టి దీన్ని ఎట్లయినా సరే కొన్ని మన సమస్యలు అన్ని పార్టీల నుంచి దీన్ని ఒక ఉద్యమంగా పాటు పాటుపడి దాంట్లో మా టీడీపీ పార్టీ కూడా మేము కూడా ఖచ్చితంగా మేము పాలు పంచుకొని మీతో పాటు మేము కూడా చేతులు కలిపి మేము కూడా ముందుకు వస్తామని చెప్పేసి మీ అందరి ముందు తెలుపుతూ మీ ఇంతటితో ముగిస్తున్నాం.
ప్రత్యేకంగా ధన్యవాదాలు పుర ప్రముఖులు, ప్రజా సంఘాల నాయకులందరూ కూడా తమ తమ అభిప్రాయాలతో పాటు భవిష్యత్ కార్యాచరణ ఎట్లా ఉండాలా, ప్రాజెక్టు ఎట్లా అన్యాయం జరిగింది ప్రాజెక్టు ద్వారా మన ప్రాంతానికి అనేది వివరించారు. భవిష్యత్తులో మనం ఒక కమిటీని వీలున్నంత రెండు మూడు రోజులనే ఒకరోజు ముఖ్యులందరం కూర్చొని ముందు ఒక కమిటీని వేద్దాం, తర్వాత రైతుల దగ్గర పోదాం. ముందు మనం కమిటీగా ఏర్పడి ఈ కమిటీ ద్వారా రైతుల దగ్గర పోవడం, ఇంకా మిగతా ప్రజా సంఘాల దగ్గర పోవడం, అందరినీ కదిలించడం, మిగతా ప్రాంతాలకు విస్తరించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ కమిటీ వేస్తూ ఈ యొక్క వంద లేఖలు తయారు చేసేది కూడా ఈ పది రోజుల్నే ఈ పది రోజుల లోపలే వంద లేఖలు వంద మంది ప్రముఖులు అందరిగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఎవరిని విడిచిపెట్టకుండా అన్ని రాజకీయ పార్టీల నాయకులతో సహా అందరికీ వంద లేఖలు పంపుతూ బహుముఖ ఉద్యమాన్ని ఇక్కడ ప్రారంభించకపోతే మనం సీతారాం ప్రాజెక్టు నీళ్ళు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మనకు ఎన్ని విధాలుగా అవకాశాలు ఉంటే అన్ని విధాలుగా ఉపయోగించుకుంటూ ఉద్యమాన్ని ఉధృతం చేయాలి. అన్ని పార్టీలను ఇందులో కలుపుకోబోదాం, అన్ని సంఘాలను కలుపుకోబోదాం. భవిష్యత్తులో తీవ్రమైనటువంటి ఓ మహత్తరమైనటువంటి తెలంగాణ ఉద్యమం ఎట్లా జరిగిందో ఆ స్థాయిలో ఈ ఇల్లందు గడ్డ మీద ఉద్యమం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికి అన్ని పార్టీలు ఇప్పటివరకు మన గ్రామంలో మంచి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాయి. భవిష్యత్తులో కూడా ఇట్లనే అందియాలా. కమిటీ చేసుకున్నాక కూడా ఇదే పద్ధతిలో మనం అందరం ముందుకు పోతే ఖచ్చితంగా మన ఇల్లందు గడ్డకు, గార్ల గడ్డకు నీళ్లను తెచ్చుకుంటాం, తెచ్చుకొనే మనం విజయాన్ని సాధిస్తామని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ భవిష్యత్తు కార్యక్రమాలకు అందరూ కూడా ఇదే విధంగా సహకరించాలని విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. సాధిస్తాం, సాధిస్తాం సీతారామ ప్రాజెక్టు జలాలను.